హుస్నాబాద్ నియోజకవర్గంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా సేవాలాల్ మహారాజ్ భవానీ మాత ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజల్లో పాల్గొని గిరిజన రిజర్వేషన్లు ఉన్న నియోజకవర్గాల కంటే హుస్నాబాద్ నియోజకవర్గంలో గిరిజనులను అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
అనడానికి ఎక్కడ కూడా మరి సంకోచం లేదు. ఆ సేవాలాల్ మహారాజు గారు సంకల్పము ఆశీర్వచనంతో ఆనాడు ఇందిరమ్మ నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు కూడా ఈనాడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా బంజారాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎక్కడ ఏ అంశం ఉన్నా పరిష్కరించమనేటువంటి ఆదేశాలు ఇచ్చిందన్న మాట సందర్భంగా గమనిస్తూ ఈ బంజారా భవన్ కావచ్చు లేదా ఇతరత్ర ఈ భవిష్యత్తు కార్యక్రమాలకు సంబంధించి హుస్నాబాద్ గిరిజన రిజర్వ్ నియోజకవర్గాల కంటే ఎక్కువగా అభివృద్ధి చెందే విధంగా నేను మీ యొక్క సోదరుడిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ శాసనసభ్యుడిగా అయి మంత్రి గారి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ప్రతి తాండా కావచ్చు, ప్రతి గిరిజనులు కావచ్చు అందుబాటులో ఉండి మరి మీ జీవితంలో అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా నా భాగస్వామ్యాన్ని చూపెడతారన్నమాట మనవిస్తూ తప్పకుండా కూడా రావాలని మీతో ఈ యొక్క వేడుకలో కూడా భాగస్వామి కావాలని ఇక్కడికి వచ్చిన వాస్తవంగా ఈ రోజు రోజు చూస్తా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు బెదిరించేది ఎక్కడ చేస్తా ఉన్నారు కూడా హుస్నాబాద్ పోరాట గడ్డ స్ఫూర్తిని ఎక్కడున్నా తక్కువ చేస్తున్నారు. బరాబర్ ఇక్కడ బిడ్డగా మీరు ఎన్ని అబద్ధాలు అసెంబ్లీ వేదికగా నిన్న చెప్తా ఉన్నారు, ట్రయాంగిల్ అయిపోయింది. హుస్నాబాద్ ప్రాంతంలో గవర్నమెంట్ రైతులకు వస్తా ఉన్నాయని వస్తున్నాయా? రమ్మంటున్నాయి కదా. ఈ హుస్నాబాద్ ప్రాంతంలో గవర్నమెంట్ నీళ్లు.